వారంటీ మీద మళ్ళీ మాకు చేస్తారని కూడా అడుగుతున్నారు. ఇది కూడా పెద్ద ప్రాబ్లం అయింది సార్ ప్రతి ఊర్లో.
పార్లమెంట్ సభ్యులు గారు, అలాగనే మన గౌరవనీయులైన మన జిల్లా కలెక్టర్ గారు పిఎం సూర్య గారు దాని మీద విద్యుత్ శాఖ సిబ్బందితో మరియు వెండర్స్తో మీటింగ్ కాల్ఫర్ చేశారు. దానికి ఇచ్చిన.
ఎంతైనా మా దగ్గర ఏ నెంబర్స్ ఉన్నాయి, మీ దగ్గర అదే నెంబర్స్ ఉన్నాయి. తొంభై వేలు దాకా మనము ఆన్ బోర్డ్ చేసాం. On board in sense వాళ్ళని వెతికాము, వాళ్ళందరినీ కూడా రిజిస్టర్ చేసాము. కానీ తొంభై వేల మందిని రిజిస్టర్ చేస్తే దాంట్లో తొంభై ఐదు పర్సెంట్.
ఎస్సీ ఎస్టీస్ బెనిఫిషరీస్ డెబ్బై ఎనిమిది వేల మంది ఉన్నారు. వీటికి డైరెక్ట్గా గవర్నమెంటే టెండర్ పద్ధతి ద్వారా ఒక ఏజెన్సీని ఫైనల్ చేసుకొని వారి ద్వారా ఇన్స్టలేషన్ చేస్తారు. అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్ వన్స్ ఇన్స్ట్రక్షన్స్ రాగానే మనము టార్గెట్లు ప్రకారము ఈ ఎస్సీ ఎస్టీస్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఫ్రీగా హండ్రెడ్ పర్సెంట్ మనం చేయిస్తాము. సో అది ఎలాగో ఒక ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది, ఒక సిస్టమ్ ప్రకారం జరుగుతుంది. మనకున్నటువంటి అదర్ దాన్ this task ఏంటంటే దాదాపుగా కాన్స్టిట్యున్సీకి వీరు కాకుండా అదర్ దాన్ ఎస్సీ ఎస్టీస్ మనము కాన్స్టిట్యున్సీకి పదివేల మందికి మనం ఐడెంటిఫై చేసి విల్లింగ్ ఉన్న వాళ్ళని రిజిస్టర్ చేసి ఏజెన్సీస్ ద్వారా ఇన్స్టలేషన్ పూర్తి చేసుకోవాలి. సో ఈ ప్రొసీజర్ మనము రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే దాదాపు తొంభై వేలు అంటే డెబ్బై వేలు చేయాల్సింది తొంభై వేలు చేసాము. మోర్ దాన్ our target చేసాము. కానీ ఫర్దర్గా ఇన్స్టలేషన్ విషయానికి వస్తే అసలు బాగాలేదు పరిస్థితి. తొంభై వేల మంది గతంలో ఏం చెప్పేవాళ్ళు, ముప్పై వేలు ఇరవై వేలు ఉన్నాయి కాబట్టి ఈ బెనిఫిషియరీ నెంబర్ తక్కువ ఉంది కాబట్టి మాకు సెలక్షన్ కొంచెం కష్టం అవుతుంది అనేది ఈ డిపార్ట్మెంట్ కానీ వెండర్స్ కానీ చెప్పింది. మీకు చాయిస్ ఎక్కువ ఉంటుందని ఇప్పుడు తొంభై వేల మందిని మీకు లబ్ధిదారుని చూపిస్తున్నాము. లాస్ట్ మీటింగ్లో కూడా వెండర్స్ చాలామంది వచ్చారు, ఈ వీళ్ళంతా వచ్చిన వాళ్ళు. లాస్ట్ టైం మీటింగ్లో మేము ప్రొయాక్టివ్గా చేస్తాము, ఆ లిస్ట్ మాకు ఇవ్వండి, మేము బెనిఫిషరీ వెనకబడి మేమే వాళ్ళని మోటివేట్ చేసి చేయిస్తామని చాలామంది చెప్పారు. బట్ చివరికి ఏమవుతుందంటే ఏదన్నా మేము ఫైనల్ చేసి డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదన్నా ఓకే అనిపించి ఆ లిస్ట్ ఇస్తే అది మాత్రం మీరు చేయగలుగుతున్నారు. అంటే వెండర్స్ని ఎందుకు నేను అడుగుతున్నానంటే ఇది మీ బిజినెస్, ఇది మీ బిజినెస్కి ఉన్నటువంటి సోర్సెస్ మేము చూపిస్తున్నాం. అంటే మీకు ఉన్నటువంటి అవకాశాన్ని మేము మీకు చూపిస్తున్నాము. ఇదిగో ఈ ఊర్లో వీళ్ళు చేయ వీళ్ళు రెడీగా ఉన్నారు, ఈ విలేజ్లో వీళ్ళు రెడీగా ఉన్నారు. సో వీళ్ళని మీరు వెళ్ళి కలుసుకొని మోటివేట్ చేసి మీకున్న స్కీమ్ ఏదో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మీకున్న సబ్సిడీ ఏంటో దానివల్ల లాభాలు ఏంటి అనేది చెప్పి మీ బిజినెస్ని డెవలప్ చేసుకోమని మీకు చెప్పాము. బట్ మీరు కూడా ఎందుకో దాంట్లో కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నారు. అల్టిమేట్గా ఏంటంటే ఇది మనం చేయాల్సిన పని. వెండర్కి రెస్పాన్సిబిలిటీ ఉండకపోవచ్చు, కానీ అధికారులుగా ఆఫీసర్స్గా డిపార్ట్మెంట్ పరంగా మనకి రెస్పాన్సిబిలిటీ ఉంది. మన టార్గెట్ మనం అచీవ్ అవ్వాలి, కంప్లీట్ చేసుకోవాలి. దీని విషయంలో చూసుకుంటే ఇప్పటివరకు మనం చేసినవి వెండర్ సెలక్షన్కి అంటే మీకు వచ్చినటువంటివి కూడా వెండర్స్కి మీరు సెలెక్ట్ చేసి పెట్టినవి కూడా ఏడు ఐదు వేల ఏడు వందలు మాత్రమే. ఇంకా తొంభై వేలలో మీరు వెండర్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నవి ఐదు వేల ఏడు వందల తొంభై. ఎందుకు మీరు మీ బిజినెస్ అవకాశాన్ని మేము చూపిస్తున్నప్పుడు ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? మీకు ఇది కాకుండా వేరే బిజినెస్ ఉండి పర్వాలేదు అనుకుంటే అది మీ ఇష్టం. కానీ మీరు దీని మీదే బతుకుతున్నప్పుడు, లేదా దీని మీదే వ్యాపారం చేస్తున్నప్పుడు, దీని మీదే మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు మీకు బెనిఫిషరీ సోర్స్ మేము చూపిస్తున్నాం. ఎందుకు మీరు దాన్ని ట్యాప్ చేసుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. మీకు మిమ్మల్ని అడిగితే మీ రీజన్స్ మీరు చెప్పవచ్చు, కానీ ఇది కంపల్సరీ జరిగి తీరవలసిన కార్యక్రమం, కంపల్సరీగా పెట్టించాల్సిన కార్యక్రమం ఇది. సో దాంట్లో డిపార్ట్మెంట్, వెండార్స్ మీరు రెగ్యులర్గా కలుసుకొని వాళ్ళని గివ్ అండ్ టేక్ లాగా, అంటే మీరు బెనిఫిషరీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు బెనిఫిషరీ పనిచేసి పెట్టారు. ఆ పద్ధతిని మీరు ఫాలో చేయాలి ఎస్సీ గారు. ఈ నెంబర్ చూసుకుంటే చాలా తక్కువ ఉంది. మీరు ఇన్స్టలేషన్ కంప్లీషన్ చూసుకుంటే పన్నెండు వందల ఎనభై ఏడు, ఇన్స్టలేషన్ వైజ్ కూడా చాలా తక్కువ ఉంది. సింక్రనైజేషన్ దగ్గర దగ్గర అయింది. Inspection pending one thirty one almost అయిపోతూ ఉంది. బట్ తొంభై వేలలో మీరు చేయగలిగినవి చేసినవి కేవలం పన్నెండు వందల ఎనభై ఏడు. ఈ ఈ రిజిస్ట్రేషన్లు లేకపోతే బెనిఫిషరీ సెలక్షను ఇది ఎవరు చూడరు. లక్ష మందిని మేము పెట్టుకున్నాము, రెడీగా ఉన్నామంటే కూడా ఎవరు దాని గురించి గొప్పగా పట్టించుకోరు. ఈ లక్ష మంది కనెక్షన్లు ఇప్పించామంటేనే మనం బాగా చేసినట్టు. సో ఇప్పుడు డిపార్ట్మెంట్ కంటే ముందు అసలు వెండర్స్ మీరు చెప్తారా రీజన్స్ ఏంటని వాళ్ళు లాస్ట్ టైం మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉన్నారు. మరి ఒకసారి మీరు ఏంటి మీ ఇబ్బంది ఏంటి, లేదా బెనిఫిషరీ నుంచి మీకు ఉన్నటువంటి సమస్య ఏంటనేది ఇప్పటికీ మీరు డిపార్ట్మెంట్ చెప్పుంటారు. ఒకసారి గౌరవ ఎంపీ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి, అట్లాగే మన బ్యాంక్ చైర్మన్ గారు ఉన్నారు. ఏదైనా బెనిఫిషరీ లోన్ ఇచ్చేది ఉంటే మూడు లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు మ్యాక్సిమం, లేదా రెండు లక్షలు ఎక్కువ మంది తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటివి చిన్న చిన్న లోన్స్ ఇవ్వడానికి కూడా వారు సిద్ధంగా.
ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి అనేది రావడం జరిగింది. ఒకరిని ఒకళ్ళు పరస్పరం కూర్చొని మీ తప్పండి మీ తప్పు అనే దానికి కాదు ఇది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయినా మీరైనా దీన్ని ముందుకు వెళ్ళాలి, దీంట్లో ఎయిటీ నైంటీ పర్సెంట్ మనకి అవ్వాలి అంటే ఏం చేయాలి, అది మన టార్గెట్ అవ్వడం. ఇక్కడ డిసిసిబి బ్యాంక్ వాళ్ళు కూడా అన్నారు, మేము మీరు చెప్పండి మేము వెంటనే ఇస్తామంటున్నారు వాళ్ళు లోన్ కూడా, వెంటనే మీరు టైప్ చేయండి మేము లోన్ ఇస్తానికి రెడీగా ఉన్నామని వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మరి ఏంటి మీ వైపు నుంచి మీరు చెప్పండి, మేము వింటాం, ఇన్స్టెడ్ మేము మాట్లాడే కంటే.
ఎంత అంటే ఎంత చేయగలరు మీరు, ఎంత మీ
నాకు కస్టమర్ ఎంతమంది వచ్చినా నేను చేయగలుగుతాను సార్.
అట్లా కాదు, మీ స్టాఫ్ స్ట్రెంగ్త్ ఎంత, మీకు మెటీరియల్ సప్లై ఎంత ఉంది, మీరు పర్ డే ఎంత చేయగలరు, వన్ మంత్లో ఎంత చేయగలరు, వన్ ఇయర్లో మీ కెపాసిటీ ఎంత, అది చెప్తే దాన్ని బట్టి చెప్తారు.
నాకు స్ట్రెంత్ పెంచుకునే శక్తి ఉంది సార్. నాకు ఎంత కలెక్షన్ రాగలిగితే అంత స్ట్రెంత్ పెట్టుకొని వర్క్ చేయగలుగుతాను.
సో మీకు ఆ ఫోన్ నెంబర్ ఇస్తే చాలు అంటారు ఇప్పుడు, అంతేనా?
నాకు కస్టమర్ యొక్క ఫోన్ నెంబర్ కావాలి సార్. అదే కాక బ్యాంకర్లో కూడా ఒక ప్రాబ్లం వచ్చింది సార్ ఈ మధ్య కొత్తగా.
సబ్సిడీ కస్టమర్కి డెబ్బై ఎనిమిది వేలు పడుతున్నాయని మేము చెబుతున్నాము, గైడెన్స్ చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా కెనరా బ్యాంక్కి, పంజాబ్ నేషనల్ బ్యాంక్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మీరు హోల్డ్లో పెట్టండి కస్టమర్ చెబుతున్నారు. ఒకవేళ డ్రా చేసుకున్నా మళ్ళీ వాళ్ళని పిలిచి అమౌంట్ బ్యాంకర్స్ వెనక్కి వేయించుకుంటున్నారని కస్టమర్లు చెబుతున్నారు. కొన్ని చోట్ల మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళ గ్యారంటీ లేక డెబ్బై ఎనిమిది వేల రూపాయలు కలెక్షన్ బిగించినాక మీకు ఇస్తాము, మేము ఫస్ట్ బ్యాంక్ లోన్ తీసుకుంటాము, మీరు బిగించండి అంటున్నారు. దానికి మేము అగ్రి ముందుకు వెళ్తున్నాము. ఇది కలెక్షన్ అంతా బిగించినాక సబ్సిడీ పడ్డాక తీసుకుందామని ముందు మూమెంట్ అవుతున్నాము. ఇప్పుడు కస్టమర్లు ఏం చేస్తున్నారంటే బ్యాంకర్స్ని అమౌంట్ లాక్ చేస్తున్నారు. మేము అప్పటికి రెండు బ్యాంకులు అడిగాము, సార్ అమౌంట్ లాక్ చేస్తారు సేవింగ్లో ఉపయోజనం ఏంది, లక్ష తొంభై వేలు ఇస్తున్నారు, లేదా డెబ్బై ఎనిమిది వేలు మీరు రద్దు చేసుకోండి, కస్టమర్ కూడా సేవ్ అవుతుంది కదా, డెబ్బై వేలు లోన్ తగ్గుతుందంటే అదొక ప్రాబ్లం సార్. ఈ రెండు ఐడెంటిఫై చేయగలిగితే ముందుకెళ్ళగలుగుతాం. మేము పోకముందే ఎవరైతే లైన్ మ్యాన్లు అన్ని వెండర్లకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు కొన్ని, కానీ జిల్లా వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ చేశారు కానీ కస్టమర్ ఫోన్ నెంబర్ లేదు. ఏదైతే రిజిస్టర్ అయిందో కస్టమర్ ఫోన్ నెంబర్. అంతకుముందు ఎంపీ గారి ఆఫీస్ ద్వారా తీసుకున్న ఫోన్ నెంబర్ ద్వారా మేము ఫైట్ చేస్తున్నాము. వాళ్ళనే మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము తీసుకున్న ఆరు నెలల క్రితం, ఏడు నెలల క్రితం తీసుకున్న ఫోన్ మొబైల్స్ నెంబర్లతోనే జిల్లా వ్యాప్తంగా ఫైట్ చేస్తున్నాం. అట్లా చేస్తేనే ఒక ఇరవై ఐదు సాధించగలిగాము.
రిజిస్ట్రేషన్లో ఫోన్ నెంబర్ కంపల్సరీ ఉంటుంది.
లేదు సార్.
ఏమన్నా వాళ్ళకి పిలిచి చెప్తాం.
నోట్ చేసుకున్నాడు. ఏ బ్రాంచ్ అది, ఏ ఊరు? మీరు చెప్పిన పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ కెనరా బ్యాంక్ ఏ ఏ బ్రాంచ్ నోట్ చేసుకున్నారు కదా బాబు?
ఏ ఊరు?
మాట్లాడండి. మీకు స్టేట్ బ్యాంక్ వాళ్ళకి లేని అబ్జెక్షన్ వీళ్ళకేంటి? నోట్ చేసుకొని మీరు మాట్లాడి నాకు అప్డేట్ చేయండి. సో ఇది ఇప్పుడు మన నెంబర్ ఏదైతే ఇచ్చారో ఆ డిఈ గారు ఆయన నోడల్ ఆఫీసర్ ఈ ప్రోగ్రామ్కి. అంటే ఎస్సీ అందరం మేమందరం ఉంటాము, బట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఆయన. వెండర్స్కి ఏదైనా ఇష్యూ వచ్చినా, కస్టమర్తో ఏమైనా ఇష్యూ ఉన్నా వారితో మాట్లాడితే ఆయన సార్ట్అవుట్ చేస్తారు. ఆయన చేయలేకపోతే మేము ఉన్నాం ఎలాగో. సో మీకున్నటువంటి రెండు బ్యాంక్ ఇష్యూస్ మేము నోట్ చేసుకున్నాము. ఈ బ్యాంక్ ఇష్యూస్ కాకుండా మీకు కావాల్సిన సమాచారాన్ని మన దగ్గర డేటా రెడీగా ఉంది కాబట్టి కట్ చేసి మీకు సోమవారం లోపల ఇచ్చేస్తాం.
మాకు మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేవు.
కాదు, పల్నాడు జిల్లాకే చెప్పండి, గుంటూరు బాపట్ల చెప్పదు మాకు. మా జిల్లాలో ఎందుకు చేశారు?
యాక్చువల్గా ఎవరి పేరులో అయితే హౌస్ ట్యాక్స్ ఉంటుందో అతనికి ఏజ్ ఎక్కువ ఉంటుంది. సో ఏజ్ ఎక్కువ ఉన్న దగ్గర బ్యాంక్ లోన్ రావట్లేదు. సో కో అప్లికెంట్ పెట్టుకొని బ్యాంక్ లోన్ ఇవ్వడానికి కొన్ని బ్యాంక్స్ వస్తున్నాయి, కానీ ఈ పర్టికులర్ ఏరియాస్లో అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. ప్లస్ సిబిల్ ప్రాబ్లం
కోఆప్లికెంట్ ఇవ్వచ్చు కదా, కోఆప్లికెంట్ ఇవ్వచ్చు కదా, కోఆప్లికెంట్ ఇవ్వచ్చు. సిబిల్ ఇష్యూస్ కూడా ఇప్పుడు కొత్త మొన్న వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళకి సిబిల్ ఏం అవసరం లేదు అన్నారు కదా.
లేదండి, కంపల్సరీ సిక్స్ ఎయిటీ సిబిల్ ఉంటేనే ఇస్తామనేది క్లియర్గా చెప్తున్నారు.
ఫస్ట్ టైం తీసుకున్న
Three kilo
ఆ ఇంటి పన్ను రావాలి మనకి అంటే ప్రాపర్టీ చేంజ్ అయ్యి మనం కడితేనే మన పేరులో ఇంటి పన్ను వస్తుంది. దానివల్ల మేజర్ రిజెక్షన్స్.
గ్రూప్ కూడా ఉంది. మీకు అటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆ వెండార్ గ్రూప్లో మీరు పోస్ట్ చేసినా ఇమీడియట్గా మీకు సొల్యూషన్ వస్తుంది.
ఓకే,
ఎందుకంటే మీరు ఇండివిజువల్ ఇండిపెండెంట్గా మరి అక్కడ లోకల్ ఉన్న ఏఈ గారు కానీ వీళ్ళని తిరగడం ఇబ్బంది అయినా సరే మీకు వెండార్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాం కదా, ఆ వెండార్ గ్రూప్లో మీరు పెట్టండి. మీరు వాట్సాప్ మెసేజ్ పెడితే దాంట్లో ఇది అవుతుంది. ఆ వెండార్ గ్రూప్లో మీరు ఉన్నారా లేదా మేడం?
ఉన్నారా గ్రూప్లో?
ఉన్నాను ఉన్నాము.
ఉన్నారు ఉన్నారు కదా.
దాంట్లో మీరు జస్ట్ రైజ్ చేసేయండి, వీళ్ళు క్లియర్ చేస్తారు.
మీరు ఏ ఏ ఇష్యూ ఉన్నా దాంట్లో రైజ్ చేయండి. ఈవెన్ నెట్ మీటర్ లేట్ అయింది అనుకోండి, మా ఇన్స్టలేషన్ ఫోర్ టూ డేస్ అయింది కంప్లీట్ అయింది, మాకు నెట్ మీటర్ రాలేదు, మీరు దాంట్లో రైజ్ చేయండి, మీకు ఇమీడియట్గా ఇది వస్తుంది.
నెట్ మీటర్ ఇష్యూలే ఉంది మెయిన్ బ్యాంక్ ఇష్యూస్, తర్వాత title changing issues, load extension,
Title మా డిపార్ట్మెంట్ సైడ్ టైటిల్ చేంజింగ్ మాత్రం ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు పెట్టండి, ఇమీడియట్గా చేస్తారు, అది ప్రాబ్లం లేదు.
ఏజ్ ప్రాబ్లం, ఇవే అండి బేసిక్ హర్డిల్స్ అనేవి మనకి టర్న్ అవ్వకుండా ఉండడానికి రీజన్.
రైజ్ చేశారమ్మా మీరు. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కో వెండర్ అదే కో అప్లికెంట్ని పెట్టుకొని అది డైరెక్షన్ ఇస్తాను. ఇలాగా ఇన్స్పెక్షన్ కోసము థర్టీ పర్సెంట్ రిలీజ్ చేయకుండా ఉన్నవి కూడా ఒక టైం లైన్ ఫిక్స్ చేసి రీజనబుల్ టైం ఇచ్చి బ్యాంకర్స్ కూడా అదొక డైరెక్షన్ ఇస్తాను. అండ్ ప్రాపర్టీ ఇష్యూ సంబంధించి క్లియర్గా ఉంది గైడెన్స్, అది మీకు గ్రూప్లో షేర్ చేస్తారు, చూసుకోండి ఒకసారి. ఆ లోకల్ పంచాయతీస్కి కూడా మేము డైరెక్షన్ ఇస్తాం.
పాయింట్స్ మేడం గారు మాట్లాడారు. లోనే ఎక్కువ కొంచెం మెయిన్ పాయింట్స్ మేడం గారితో మాట్లాడి మేము మాట్లాడిపించారు.
లేకపోతే మేము దీన్ని కన్సిడర్ చేయమనేటువంటి ఒక సమస్య వస్తుంది. అలానే అలానే ఈ
గ్రామ కంఠంలో
ఈ నిబంధనల మేరకు ఈ సొసైటీ రిజిస్ట్రేషన్స్ కాకపోవడం వల్ల మనకి అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఏ అపార్ట్మెంట్ అయితే ఉందో ఆ అపార్ట్మెంట్ సొసైటీ రిజిస్ట్రేషన్ అయి అయి ఉండాలి సార్. అది లేకపోతే బ్యాంకర్సు అంటే దాని పేరు మీదనే, అపార్ట్మెంట్ పేరు మీదనే అకౌంట్ ఉండి ఉండాలి.
Common matter
common metre ఉంటుంది కదా సార్ మనకి, సెల్లార్కి కానివ్వండి, లిఫ్ట్కి వాటికి కామన్ మీటర్ పర్పస్ సార్ ఇది. మనకి దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దానికి ఎయిటీన్ థౌజండ్ ఏదో సబ్సిడీ కూడా ఒక కేవీకి ఇచ్చిన ఉన్నట్టుంది. అది అది ఒకటి బాగా ఏ అపార్ట్మెంట్కి కూడా రిజిస్ట్రేషన్ లేవు సార్. కామన్ మీటర్ రిజిస్ట్రేషన్ అనేది, సొసైటీ రిజిస్ట్రేషన్ అనేది ఎక్కడ చాలా తక్కువ మన జిల్లాలో. దాని మీద కొంచెం మీరు ఆలోచన చేస్తే మనం కామన్ మీటర్లు పెట్టుకోవడంలో మీటర్కి పెట్టుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది సోలారు. అదేకాక ఈ వేరే ఇప్పుడు అపార్ట్మెంట్లో పెట్టాలంటే ఎన్ఓసి అడుగుతున్నారు సార్. ఇప్పుడు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఒక అపార్ట్మెంట్ ఫార్టీ ఫార్టీ ఉన్నాయనుకోండి, ఆ ఫార్టీలో ఇద్దరు ముగ్గురు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అది వాళ్ళు ఇన్స్టాల్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అందరూ కూడా ఎన్ఓసి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి అదొక ప్రాబ్లం ఉంది సార్. బ్యాంకర్స్ అన్ని చోట్ల బాగానే సపోర్ట్ చేస్తున్నారు కానివ్వండి, ఎక్కడో ఒక చోట మేనేజరు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు బాగా కొన్ని చోట్ల.
సార్ దాన్ని మనమేమి అదే లోకల్ ఇష్యూ.
అపార్ట్మెంట్ కంటే మేజర్గా టౌన్స్లోనే కదా, మిగతా చోట్ల కాదు కదా.
అవును సార్. తర్వాత కామన్ సర్వీస్ పెట్టుకుంటే మాత్రం దానికి సపరేట్ సబ్సిడీ కూడా ఉంది సార్, పెట్టుకోవచ్చు సార్.
సో అపార్ట్మెంట్స్ విషయానికి వస్తే మనము కామన్ సర్వీసెస్కి ఒప్పిస్తే బెటర్.
ఆ. ఆ, అంతే సార్.
ఇండివిజువల్గా పది ప్లాట్లు ఉన్నాయనుకోండి, పది మంది పెట్టుకోవాలంటే పైన సీలింగ్ మీద పెట్టుకోవాలంటే వాళ్ళ కమిటీలు ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయి. కామన్గా లిఫ్ట్కి, సెల్లార్కి ఇలాంటి వాటికి కామన్ సర్వీసులు ఉంటాయి, వాటికి పెట్టించడానికి ఒప్పించవచ్చు.
కాంపిటీషన్లో మొదట్లో ఏం చేశారంటే కొంత ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్టేషన్ చేసుకొని ముందుకెళ్ళి ప్రైస్ని డిక్రీజ్ చేసుకుంటూ వచ్చారు సార్. ఒక్కొక్క వెండర్ ఒక్కొక్క ప్రైస్ చెప్పాడు కస్టమర్స్కి. దానివల్ల ఏమైందంటే మనం క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చి ఇన్ ఇన్ టైంలో కనుక ఇన్స్టాలేషన్ చేయాలంటే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి మార్జిన్ ఉండాలి. ఈ కాంపిటీషన్లో ప్రైస్ని తగ్గించడం వల్ల ఇప్పుడు కస్టమర్ ఏంటంటే అతను గందరగోళంలో పడిపోయాడు సార్, ఈ ప్రైస్ ఉందా ఆ ప్రైస్ ఉందా అనేది. కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన two point one zero price ఏదైతే ఉందో త్రీ కిలో వాట్కి అదే ఫిక్స్గా కనుక అందరు అందరు వెండర్స్ కనుక ఉండగలిగి చేయగలిగితే మనం ఎర్లీగా, ఎందుకంటే గవర్నమెంట్ చాలా ఫాస్ట్గా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి వెండర్స్ కూడా మనీ తీసుకొచ్చి బిజినెస్ ఇన్వెస్ట్ చేసి ఆ బిల్స్ వచ్చేదాకా కూడా వెయిట్ చేయాలి. కాబట్టి ఇది ఒక్కటి కొంచెం స్టడీ చేయాల్సిన అవసరం, మీరు క్లియర్గా దాని మీద కూడా మా అందరికి ఒక డైరెక్షన్ ఇస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన sir. Thank you sir.
Hundred hundred చేయడానికి మా మేము రెడీగా ఉన్నాం.